మహాలక్ష్మివా? మహాలక్ష్మీదేవివా? మా ఇంటి మహాలక్ష్మివా నువ్వు? Smile smile smile. చందమామ నువ్వే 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 నువ్వే, వెన్నెలంతా నీదే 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 నీదే. శ్రీ మహాలక్ష్మి అట సింగారాలకే మరుదు, కాముని తల్లి అట చక్కదనాలకే మరుదు, సోమునితో బొట్టువట సొంపు కలలకే మరుదు, సోమునితో బొట్టువట సొంపు కలలకే మరుదు, కోమలాంగి ఈ చూడి కుడతనాచారి, చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ. శర్వరి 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 శర్వరి. అలా అరవాలి. ఇప్పుడు వచ్చిందా ఎనర్జీ? ఇప్పుడు వచ్చిందా? శర్వరి మమ్మీ. శ్రీ మహాలక్ష్మి అట సింగారాలకే మరుదు, కాముని తల్లి అట చక్కదనాలకే మరుదు, సోమునితో బొట్టువట సొంపు కలలకే మరుదు, కోమలాంగి ఈ చూడి కుడతనాచారి. డింగ్ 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 డింగ్. ఇచ్చికి ఇచ్చికి ఇచ్చికు ఇచ్చి ఏ చి ఇచ్ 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 ఇచ్. డింగ్ డింగ్. స్మైల్. డింగ్ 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 డింగ్. షూ. అలా లక్ష్మి అట సింగారాలకే మరుదు, కాముని తల్లి అట సింగారాలకే మరుదు, కాముని తల్లి అట చక్కదనాలకే మరుదు. శర్వరి శర్వరి. సారీ అంతా ఆగం చేస్తున్నావుగా. ఇక్కో your lotus Mahalakshmidevi. Oh, don't keep in your mouth mommy. అయ్యో అయిపోయింది, గెటప్ స్పాయిల్ అయిపోయింది. ఈ మాత్రం రెడీ చేయడానికి నేను చాలా కష్టపడ్డాను, నువ్వు 1 సెకండ్లో ఖరాబ్ చేసేసావు. మహాలక్ష్మీదేవిలా చేశాను, మహాలక్ష్మీదేవిలా నేను రెడీ చేస్తే నువ్వు 1 సెకండ్లో స్పాయిల్ చేసేసావు. చూడు, చిన్నారి, చిన్నారి, మహాలక్ష్మివా నువ్వు? మహాలక్ష్మివా? మా ఇంటి మహాలక్ష్మివా? చిన్నారి, నువ్వు మహాలక్ష్మివా? చూడరమ్మ సతులాల, శోభాన పాడరమ్మ, కోడున్నది మతి చోడి కుడుతనాచారి. శ్రీ మహాలక్ష్మి అట సింగారాల సీమలుగా, కాముడి తల్లి అట చక్కదనాల. ఆయ్ ఇచ్చి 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 ఇచ్చి. మమ్మీ లెగ్స్ చూపింది, legs cute legs. Each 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 each. Ding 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 ding. కోమలాంగి ఇటానికి ఇటు నిన్నే చూస్తుంది. ఇచ్చి ఇచ్. ఆయ్ దొంగ మమ్మీ. ఏ స్మైల్ ప్లీజ్. శ్రీ మహాలక్ష్మి అట సింగ్. ఇచ్చి ఇచ్చి మమ్మీ ఇచ్చి ఇచ్చి ఇచ్చి. స్మైల్. ఓ అచ్కి ఇచ్కి ఇచ్కి ఇచ్కి. చూడు మహాలక్ష్మి, శ్రీ మహాలక్ష్మీదేవి, మా ఇంటి మహాలక్ష్మివా నువ్వు? మా ఇంటి మహాలక్ష్మివా? అరే అలా అలా లాక్కోవద్దురా. అరే అరే నోట్లో పెట్టుకోవద్దురా, అది నోట్లోకి వెళ్తే మంచిది కాదు. చిన్నారి తల్లి, చిన్నారి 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 చిన్నారి. అటు అది లేకుంటే ఇది ఏదో ఒకటి నోట్లో అయితే పెట్టుకోవాలి కదా. చిన్నారి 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 మహాలక్ష్మి.
ఇటు ఇటు. నీ శారీ చేసుకుంటున్నావా? అయిపోయిందిలే, శారీ మొత్తం ఆగం చేసేసా. ఎప్పుడు ఇష్టం ఉన్నట్టు చేసుకో. అలా తీసేయాలి. మమ్మీ పెట్టినవన్నీ అలా తీసేయాలి. నోట్లో పెట్టుకోవాలి, ఏది దొరుకుతుంది. మా మహాలక్ష్మీదేవి ఎలా అయిపోయిందో, ఎలా ఉన్న మహాలక్ష్మి ఎలా అయిపోయింది చూడు. అలా లాగేసుకుంటుంది అన్నిటినీ. అయినా నువ్వు ఈ మాత్రం సపోర్ట్ చేసినావంటే గుడ్ గర్ల్వే. ఇంత చిన్న పిల్లలు ఈ మాత్రం కూడా సపోర్ట్ చేయరు. గుడ్ గర్ల్వి. మా చిన్నారి మహాలక్ష్మి, మా ఇంటి మహాలక్ష్మి, మా ఇంటి మహాలక్ష్మి. వద్దు వద్దు వద్దు, మా ఇంటి మహాలక్ష్మి. ఇబ్బంది పెట్టాను. గెటప్ అంటే తీస్తా, ఇది కుచ్చుకుంటుందిరా మెడ దగ్గర. తీస్తా తీస్తా తీస్తా, ఆగు, తీస్తా తీస్తా. లాగకు. అరే చేది హాయ్ హాయ్ రబ్బా. నీకు ఇది పట్టుకుందా? చేయి పట్టుకుందా? చేయిని పట్టుకో, లాగనీయకు. అది వీక్కుంటుంది, ఇది వీక్. మమ్మీ ఇది కూడా పెట్ట.